హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడు మీకోసం హెల్దీ laddurecipe అయితే చేసి చూపిస్తానండి. ఇది పిల్లల ఎదుగుదలకి బాగుంటుందండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఆడపిల్లలకైనా పీరియడ్స్ టైం అప్పుడు ఈ విధంగా చేసి పెట్టి ఇచ్చినా సరే బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే మీకు ఈ హెల్దీ లడ్డు అయితే ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఒక కప్పు వరకు నువ్వులు తీసేసుకున్నానండి. నువ్వులని అయితే లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్ది. ఎక్కువ వేగన అవసరం లేదండి, ఒక త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్ది. చూడండి, నువ్వులని అయితే త్రీ మినిట్స్ ఈ విధంగా వేయించుకున్నానండి. చూసారా, ముందుకంటే కలర్ మారింది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకుందాం అండి. ఇవి కూడా ఈ పొట్టే పొట్టు ఊడేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి ఇవి కూడా. అలాగైతేనే లోపల వరకు మనకి బాగా ఫ్రై అయ్యి లడ్డు అనేది మంచి టేస్ట్ వస్తుందండి, నిల్వ కూడా ఉంటాయి. అందుకోసమని ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, పల్లీలు కూడా మంచిగా వేగాయండి మనకి. చూసారా, పొట్టు కూడా వస్తుంది చూడండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి కూడా పూర్తిగా చల్లపడిన తర్వాత ఈ పొట్టు తీసేసుకోవాలండి. ఈ పొట్టు తీసేసుకొని చల్లపడిన తర్వాత చూపిస్తానండి. చూడండి, నువ్వులు పల్లీలు చల్లపడ్డాయండి. ఇప్పుడు నువ్వులని అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని నువ్వులు అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇవి వేసేసుకొని పల్లీలు కూడా నేను కొద్దిగా పొట్టు తీసి ఉంచేసుకున్నానండి. లైట్గా పొట్టు తీసేసుకోవాలి, ఎందుకంటే ఈ ఈ పొట్టులో కూడా బలం అండి. పొట్టుతో వేసేసుకుంటే ఇంకా బలం, అందుకోసమని నేను లైట్గా తీసేసుకొని వేసుకుంటానండి. ఈ విధంగా తీసేసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి అండి, ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోండి. మొత్తం కూడా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసేసుకోవాలి, పౌడర్ చేసేసుకోవాలండి. ఇది పౌడర్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదండి, మెత్తగా చేసేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకొని లడ్డు చుట్టేసుకున్నా పర్వాలేదండి. నేనైతే కొద్దిగా కరిగించి బెల్లాన్ని ఈ పౌడర్ వేసి చేస్తానండి. ఈ విధంగా చేసుకోవచ్చు, ఇందులో బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం.
చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఇదే కడాయి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినని వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకుందాం. పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కరిగించుకుంటే మనకి సరిపోద్ది, పాకం ఏం తీయవలసిన అవసరం లేదండి. మనకు కొద్దిగా ఈ బెల్లం కరిగితే సరిపోద్ది. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిందండి. ఇటువంటప్పుడే మనం కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా యాలకుల పొడి, ఇలాచీ పౌడర్ అండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకుందాం అండి. ఇందులో ఈ విధంగా కలిపేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకొని ఇది దగ్గర పడేంత వరకు ఈ బెల్లంలో ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలండి. తొందరగా మనకి దగ్గర పడిపోద్ది, అందుకోసమని ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. లేకపోతే మనకి ఈ పౌడర్ అనేది ఉడకదండి. ఈ బెల్లంలో కొద్దిగా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. పూర్తిగా ఇది ప్యాన్ నుంచి విడి రావాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి వచ్చేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ తీసేసుకోవాలి. చూసారా, మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయింది. ఇప్పుడు ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు ఉండలు చుట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకైతే ఇది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు లడ్డూస్ చేసి చూపిస్తానండి. చూడండి, పల్లీలు నువ్వుల మిశ్రమం గోరువెచ్చగా వచ్చిందండి. మనకి గోరువెచ్చగా ఉంది. ఇటువంటప్పుడే మనం లడ్డూస్ చుట్టేసుకోవాలి. చేతికి నెయ్యి అవసరం లేదండి, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందులోనే నెయ్యి వేసుకున్నాం కాబట్టి నెయ్యి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈజీగా మనం లడ్డు వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లడ్డు చుట్టేసుకొని ఒక ట్రేలో పెట్టేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోవాలండి. మొత్తం కూడా ఇదే విధంగా చుట్టు చూపిస్తానండి. ఇదే సైజులో చుట్టు చూపిస్తాను.
చూడండి, చాలా టేస్టీగా ఉండే నువ్వుల పల్లీల లడ్డు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇది. ముఖ్యంగా ఆడపిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి. పీరియడ్స్ టైం అప్పుడు రోజుకొకటి ఇచ్చినా సరే బలం అండి ఇది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. వీక్గా ఉన్న పిల్లలకి కూడా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా మంచిది ఇవి. హెల్దీ రెసిపీ అండి ఇది. మనం షుగర్తో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకుంటే హెల్దీ కదండి. బెల్లంతో అయితే చేసి చూపించాను. మీరు షుగర్ వేసి అయినా చేసుకోవచ్చండి ఈ విధంగా. అది మీ నెయ్యి నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నాను కదండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం నువ్వులు వేసుకున్నాం కాబట్టి నువ్వుల్లో ఆయిల్ ఉంటుందండి. అందుకోసమని నెయ్యి కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి మీకు కావాలనుకుంటే. లేకపోతే నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు, లడ్డూస్ అయితే మంచిగా వస్తాయి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ లడ్డూ రెసిపీ అయితే పల్లీలు, నువ్వులు ఇంకా కొబ్బరి పొడి వేసుకున్నాం కదండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డూ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.